Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇవాళ ఎపిసోడ్ ఎలా అనిపించింది అన్న విషయాన్ని అయితే కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మొత్తం చూడటానికి అయితే ప్రయత్నించండి. పాయింట్ టు పాయింట్ మాకు ఇవాళ నామినేషన్ గురించి, ఇవాళ జరిగిన నామినేషన్ గురించి మనం ఎక్కడ కూడా నేను మాట్లాడలేదు, ఎందుకంటే ఆ టైంలో మనం వీడియో చేస్తున్నాం కాబట్టి. అసలు ఏంటి నామినేషన్స్ విచిత్ర విచిత్రంగా అనిపించింది. ఎవరు ఎవరు చేస్తున్నారా, అసలు ఏంటా, ఎవరికి వాళ్ళ మైండ్లో ఏం ఆలోచనలు ఉన్నాయి అన్నీ కూడా వాళ్ళు వాళ్ళు ఇంప్లిమెంట్ చేసుకున్నారని అనిపించింది.
ఇంతకు ఇక్కడ ఎందుకు Bharani అరుస్తున్నాడు సంజన మీద అర్థం కాదు నాకు. ఎందుకు గొంతెత్తి అరుస్తున్నాడు? WildCardEntries వచ్చిన తర్వాత మీ ఆట కనపడతలేదు, మీ ఆట కనపడతలేదు, మీరు ఎక్కడో ఆగిపోయారు, బంధాల మధ్య స్ట్రక్ అవుతున్నారనే బాగా ఎక్కేసినట్టుందేమో. కొంత వాయిస్ని కావాలనే ఏదో రైజ్ చేసినట్టుగా తనేదో, ఇప్పుడు సంజనా గారు ఎలా మాట్లాడుతున్నారు, సో నువ్వెలా మాట్లాడుతున్నావు, అది సంజనా గారు ఎక్కడ వాయిస్ పెంచాల. సంజనా గారు చాలా స్మార్ట్గా ఉంటారు. ఎవరైనా వాయిస్ పెంచినప్పుడు ఏం చేస్తారంటే సంజనా గారు చాలా సింపుల్ కామ్గా ఉంటారు, కానీ తగ్గరు, భయపడరు, తగ్గినట్టు చూపిస్తారు. ఎందుకంటే అవతల వ్యక్తిని మాట్లాడి చూద్దామని చెప్పేసి ఒక చిన్న స్మార్ట్ థింకింగ్ అనమాట. ఎందుకో కావాలని ఎక్కువగా మాట్లాడినట్టు ఆ వాయిస్ మళ్ళీ తనకు అనుమానం వచ్చి మధ్యలో డైలాగ్ కొడతారు, నేను ఎప్పుడు ఇలా వాయిస్ చేసి మాట్లాడలేదు, మెంటల్ ఇదైపోయి ఇదైపోయి అని చెప్పేసి చెప్తారు.
ఆమె గురించి మైండ్లో ఎప్పటి నుంచో ఆమె పెట్టుకున్నారు, ఏది మాట్లాడాలి అదేంది, ఈమె మీద గ్రడ్జ్ పెట్టుకున్న మాట వాస్తవమే.
గ్రడ్జు అంటే ఫస్ట్లో చేసి నచ్చలేదు, కొన్ని ఫస్ట్లో చేసిన కొన్ని ప్రాంక్స్ కావచ్చు, కొంత వల్ల చేసిన ఇష్యూ కావచ్చు.
ఫస్ట్లో చేసినవి కాదు, ఆయన సాక్రిఫైస్ చేసేసారు కదా బాక్స్ని. ఆ సాక్రిఫైస్ చేసిన తర్వాత అంటే రాముని నామినేట్ చేసిన విధానం కానీ, రాము వెనకాల అదే ముందు నిలబడి వెనకాల భరణిగా నడిపించారన్న మాట కానీ, ఇంకా చాలా విషయాలు గేమ్స్లో కానీ ఇవన్నీ కూడా ఆమె మైండ్లో బాగానే లాస్ట్ వీకే చెప్పింది ఆమె, నాకు ఆయన బాక్స్ ఇచ్చారు, ఆయన నాకు సాక్రిఫైస్ చేశారని చెప్పేసి నేను ఎంతకాలం ఆడకుండా ఉండాలి.
ఆ మాట అనకూడదు, తాపతాపకి అయిపోయింది.
ఆ మాట ఆయన ఎందుకు చెప్పాలి, అందరూ చూశారు కదా.
ఒకసారి సాక్రిఫైస్ చేసిన తర్వాత మొత్తం నీకు సరెండర్ అవ్వాలని రూల్ ఏం లేదు కదా, నువ్వు చెప్పే ప్రతిదానికి ఊ కొట్టాల్సిన అవసరం లేదు. అక్కడ ఆమె బాధపడింది, ఆ బాధ. కానీ ఒక పాయింట్ చెప్పాడు, నేనైతే ఆమెను తీసుకురండి అక్కడ ఉంచొద్దని చెప్పలేదు, నువ్వు కావాలంటే వీడియో చూసుకో, నేనేమందంటే నీకు ఎలాంటి ప్రాబ్లం రాకుండా చూసుకో అని చెప్పేసి.
అంటే ఏంటి అర్థం? ఎలాంటి నీకు మచ్చ రాకుండా ఉండాలి అని అంటే దానికి అర్థం ఏంటి?
అది కరెక్టే. దాన్ని డీల్
వద్దనే కదా.
చేసే విధానంలో రాముకు ఉండాలి ఇండివిజువాలిటీ. అక్కడ రాముకు ఇండివిజువల్ లేకుండా Bharani గారు చెప్పారు కదా అని ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్ళిపోయాడు. సరే, దీని గురించి డీటెయిల్ మాట్లాడుకుందాము. దీని తర్వాత లాస్ట్ డైలాగ్ మందైతే కిక్కే వేరప్ప. ఈ రేంజ్లో ఆయేషే వాళ్ళు చెప్పిన లాస్ట్ డైలాగులన్నీ కూడా అబ్బో క్లాప్స్ కొట్టిస్తాయి, విజిల్స్ వచ్చి ఉంటాయి అసలు. ఎస్ ఇది కదా, ఇది నిజమే కదా, ప్రతి సీజన్లో మనం చూస్తుంది ఇదే కదా, బంధాల పేర్లు చెప్పేసి సపోర్ట్ చేసుకుంటూ గ్రూప్ గేమ్కు బంధం అనే పేరు పెట్టి అంటే వాళ్ళందరూ కలిసికట్టుగా ముందుకెళ్ళాలి, టాప్ 5 దాకా వెళ్ళాలని అక్కడ దాకా ఆడి అక్కడి నుంచి మళ్ళీ సినారియో మారిపోతుంది. ఇది బిగ్ బాస్ లో కాకతాళీయం కాదు, సర్వసాధారణం ఇది. ఇప్పుడు ఆల్రెడీగా బిగ్ బాస్ చూసిన ఆయేషాకి దీని గురించి బాగా తెలుసు. మొత్తం మీద చాలా క్లియర్ గానే తన టార్గెట్ ని పట్టేసింది. ఎందుకంటే ఆయేషాకి తెలుసు హౌస్ లో తనకి కాంపిటీటర్ ఎవరు అని.
క్లియర్గా చెప్పేది నా టార్గెట్ నువ్వే అని.
రమ్యకి తెలుసు హౌస్ లో తనకి కాంపిటీటర్ ఎవరు అని క్లియర్. Tanuja అండ్ రీతు వీళ్ళే, దివ్య వీళ్ళే కన్ఫర్మ్ గా వీళ్ళ టార్గెట్ వాళ్ళే.
దివ్య
చాలా క్లియర్ చెప్పింది ఆమె ఓపెన్ గా. నేను వైల్డ్ కార్డ్ని, నేను టార్గెట్ నాకు తెలుసు కదా ఎలానో, నా కాంపిటీటర్ ఎవరో తెలుసు. కానీ దాన్ని కరెక్ట్ పంచ్ డైలాగ్స్ బాగానే పడ్డాయి, నో డౌట్. కరెక్ట్గా చెప్పింది ఆ అమ్మాయి. ఒక బాయ్ ఫ్రెండ్ ఉంటేనే, ఒక బంధం ఉంటేనో హ్యాపీగా విన్నర్ అయిపోవచ్చు, టాప్ 5కి వెళ్ళిపోవచ్చు అని ఉంటే ఇది నష్టం మాకు. నువ్వు నేను ఆడితే ఆయన నీకే సపోర్ట్ చేస్తాడు, లేదు నువ్వు నేను ఆడినా నీకే సపోర్ట్ చేస్తారు, నువ్వు వాళ్ళందరితో ఎక్కడో చోట బాండింగ్ క్రియేట్ చేసుకుంటున్నావు, అలా చేస్తున్నావు అని ఒక చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ అడిగింది. కానీ ఆ అమ్మాయి కూడా ఎక్కడ తగ్గల. Tanuja కూడా, Tanuja ఏం చెప్పింది, తను రిఫ్లెక్ట్ ఏం చెప్పింది అమ్మాయికి
అంటే అమ్మాయి చెప్పిన విధానంలో అమ్మాయి అంటే ఇక్కడ ఎవరెవరు బంధాలు పెట్టుకోలేదు, అందరూ పెట్టుకున్నారు కదా మన మీదే. ఇవాళ మీరు చూస్తే గమనిస్తే <coughs> పొద్దున్నుంచి లైవ్ చూసిన వాళ్ళకు కూడా 24/7 Tanuja immanuel మీద అంటే వాళ్ళు కాదా, వాళ్ళ మమ్మీ ఇదిలాగా సన్లా ఉండట్లేదా, మమ్మల్ని ఎందుకు చేశారు అంటే ఏం చేస్తున్నారంటే వీళ్ళు మా గురించి వాళ్ళే ఎక్స్ప్లోర్ చేస్తున్నారు, బయటకు చెప్తున్నారు నన్న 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 అని చెప్పి అంటున్నారని immanuel ఎక్కిరిస్తున్నాడు కాబట్టి అందరూ అదే మాట పట్టుకున్నారు. అంటే మొత్తం మీద immanuel కార్నర్ చేసి మాట్లాడింది Tanuja. అంటే వాళ్ళు చేసిందంతా కరెక్టే, మిగతా వాళ్ళు చేసింది కూడా రాంగ్.
అంటే ఇక్కడ పాయింట్ ఏంటంటే మా మీదే ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు, ఇక్కడ చాలా బాండింగ్స్ ఉన్నాయి. ఆ రోజు కూడా నాకు సార్ దగ్గర అదే మాట్లాడింది అమ్మాయి, నాకే చెప్పారా అన్ని బాండింగ్స్ చెప్పారా అని. సింపుల్ అన్నమాట. ఎందుకు వచ్చిన వాళ్ళందరూ Bharani, దివ్య, Tanuja అని అంటున్నారు, ఎందుకు రీతు పవన్ కళ్యాణ్ అంటలేదు, ఎందుకు immanuel అని సంజన అంటలేదు, ఇక్కడ చాలా బాండింగ్స్ ఉన్నాయి కదా అని అక్కడ ఆ విషయం. కానీ ఇక్కడ ఆయేష పాయింట్ ఒప్పుకోవాలి. నేను నిన్న మొన్న ఇంతకు ఎప్పుడు చెప్తుంటాను, బంధం పేరుతో అవతల వ్యక్తికి నష్టం జరిగింది, డిజర్వ్డ్ క్యాండిడేట్స్ కి కన్ఫర్మ్ గా నష్టం జరిగింది. కానీ ఇక్కడ నాకు డౌట్ ఏంటంటే అమ్మాయి చెప్పిన ప్రతిదీ కరెక్ట్, అమ్మాయి టార్గెట్ కరెక్ట్, అమ్మాయి ఎంచుకున్న విధానం కరెక్ట్, అమ్మాయి చేస్తున్న నామినేషన్ కరెక్ట్, అమ్మాయి చెప్పిన ప్రతి పాయింట్ కరెక్ట్, నో డౌట్. కానీ ఎందుకు Bharani అంటలేదు?
ఎందుకంటారు Bharani ని? ఇప్పుడు Bharani గారు ఒక గేమ్ ఆడుతున్నారండి. ఒక గేమ్ ఆడినప్పుడు సపోర్ట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళకి ఆయన సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళు ఆయనకి సపోర్ట్ చేయట్లేదు. ఇక్కడ Bharani గారు తన గేమ్ తన క్లారిటీగా క్లియర్ గా ఆడుతున్నారు.
లోపలికి వెళ్ళంగానే ఆయేషా Bharani తో టైప్ అయింది, దండం పెట్టినట్టుంది నాకు తెలిసి. లోపలికి వెళ్ళంగానే శ్రీనివాస్ కానీ ఎవరైనా సరే లోపలికి వెళ్ళిన ప్రతి ఒక్కళ్ళు Bharani తో సపోర్ట్గానే ఉన్నారు. Bharani కి సలహాలు ఇస్తున్నారు ఇంకా ఏమని, సార్ మీ ఆట పాడైపోతుంది సార్, అనవసరంగా మీ ఆట పాడైపోతుంది అంటున్నారే తప్ప అసలు Bharani తప్పేం లేదా. Bharani అంత ఓపెన్గా చెప్తున్నాడు ఏమని, నన్ను నమ్ముకుంటే నేను హెల్ప్ చేస్తాను అని. తప్పు Bharani ది కదా, Bharani ని అడగాలి కదా ఫేస్ టు ఫేస్, నువ్వు
Bharani ని ఎవరు అడగరు.
Bharani అంటే అందరికి ఇష్టం అంట.
చేస్తావు? అదే తప్పు కదా మరి, నువ్వెలా చేస్తావు? వాళ్ళని అడిగితే నీకుండాలి కదా ఒక ఇండివిజువల్ సెట్టి. ఇప్పుడు నీకు ఒక అన్డిజర్వ్డ్ క్యాండిడేట్ నువ్వు ఇదవుతున్నావు కదా, అలా నువ్వు అందరిలో కూడా ఎందుకు చూస్తలేదు? వాళ్ళిద్దరిలో మాత్రం చూసుకొని మిగతా వాళ్ళని నువ్వు చేయట్లేదు కదా. మరి నువ్వు అక్కడెక్కడో వాళ్ళ మీద గజ్జి పెట్టుకుంటున్నావు కదా, మరి తప్పు నీది కదా అని అతను కూడా ప్రశ్నించాలి కదా. సో ఇక్కడే ఒక స్ట్రాటజీ ఉందన్నమాట. సో క్లియర్ కాంపిటీటర్స్ని కన్ఫర్మ్గా టార్గెట్ చేయడమే, అందులో ఎలాంటి తప్పు లేదు. WildCardEntries అమ్మాయి ఓపెన్గా చెప్పేసింది, నేను వైల్డ్ కార్డ్ని, నా టార్గెట్ కాంపిటీటర్ అమ్మాయి.
నా టార్గెట్.
అలానే Tanuja కూడా ఎక్కడా కూడా తెలియదు. నువ్వు ఇందాక ఏడ్చావు కదా, నువ్వే అడిగావు కదా, మేమందరం మాకు కావాలి బాలు, మేమందరం ఆడమాక నువ్వు సపోర్ట్ చేసుకున్నావు కదా. అలానే నువ్వు కూడా ఎమోషనల్ ఇప్పుడే 2 నిమిషాలు పట్టింది కదా ఏడవటం అని. ఇది కొంత డిపెండ్ చేసుకోవడం కూడా బాగుంది. అంటే చాలా కాలం తర్వాత సీజన్ 9లో nomination point tug of war words to words రావడం అనేది వీళ్ళిద్దరి మధ్య స్టార్ట్ అయ్యింది. సో తర్వాత ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, ఆయేషా ఇక ఈ బంధాలు లేకుండా ఇండివిజువల్ గేమ్ ఆడాలన్నమాట. తను మాట చెప్పింది కాబట్టి సో తను ఎంతవరకు ఆడుతుంది. నిజం చెప్పాలి, అమ్మాయి చెప్పింది immanuel చప్పట్లు కొడతాడు, రీతు కూడా, రీతు ఫేస్ చూపిస్తారు, రీతు ఆలోచిస్తూ ఉంటుంది అనమాట. అలానే Tanuja కూడా ఆలోచిస్తుంది, చివరికి Tanuja కూడా చెప్పిన పాయింట్ ఆలోచిస్తూనే ఉంటుంది. కానీ
ఆ అమ్మాయి ఆ పాయింట్ ఏదైతే చెప్పిందో ఆ పాయింట్ మీద అందరూ కూడా షాక్ అయిపోయి ఉంటారు.
అందరు కరెక్ట్గా చెప్పి అందరికీ తెలిసిన పాయింటే, కానీ వాళ్ళకు కూడా తెలుసు ఇక్కడ చాలా కష్టం సపోర్ట్ లేకపోతే ముందుకెళ్ళటము అని. అది రేపొద్దున ఆయేషా కూడా కష్టమే, ఆయేషా కూడా ముందుకెళ్ళి ఒక బంధం కావాల్సిందే. ఆల్రెడీగా అలాంటి బంధాలు ఫామ్ చేసుకుంటుంది అమ్మాయి అక్కడ.
ఇప్పుడు ఒక హౌస్ లో ఉండాలంటే కంపల్సరీగా మిగతా వాళ్ళ సపోర్ట్ కావాలండి, అది మాత్రం ఖచ్చితం. కానీ ఆ సపోర్ట్ ఎంతవరకు ఉండాలి? ఆ గేమ్ వచ్చినప్పుడు అయినా ఆ సపోర్ట్ చేయాలి, అంతేగాని అదే కంటిన్యూగా అదే ఇదిగా అదే ధోరణిగా ఒకరినొకరు సాక్రిఫైస్ చేసుకునేటట్టు, ఒకరినొకరు నామినేట్ చేసుకోకుండా ఉండేటట్టు ఇలా చేస్తే ఏమవుతుందంటే వేరే వాళ్ళకి నష్టపోయి వాళ్ళు ఎలిమినేట్ అయిపోయి వెళ్ళిపోతున్నారు.
ఇదే గ్రూప్ గేమ్, ఇదే గ్రూప్ గేమ్, బంధాల పేరుతో గ్రూప్ గేమ్ ఆడటమే అసలైన స్ట్రాటజీ ఇందులో అన్నమాట. సరే, ఇక నెక్స్ట్ ఇంకెవరు చేస్తారు?
మాధు రీతు గీసి Bharani గారిని దివ్యాని చేస్తారనమాట.
దివ్యాని మాధురి చేస్తారా?
ఆహాహా, ఎవరు రీతు చేస్తుంది అనమాట.
ఓకే.
రీతు Bharani గారితో చెప్పిన పాయింట్ మాత్రం చాలా కరెక్ట్ అది. ఎందుకనంటే మీరు నామినేట్ కరెక్ట్ అంటే ఎలా చెప్తా అంటే సగం కరెక్ట్ సగం కరెక్ట్ కాదని చెప్తాను. ఎందుకనంటే ఆ అమ్మాయి ఎప్పుడు కూడా Bharani గారిని సపోర్ట్ చేసింది ఏం లేదు, ఒకసారి చేసింది, అప్పుడు ఆయన చెప్పాడు నేను చేస్తానని, ఆయన చేయడం అన్న విషయం కూడా ఆ అమ్మాయికి తెలుసు. ఎందుకనంటే ఫస్ట్ నుంచి కూడా అమ్మాయి మీద కొద్దో గొప్ప ఆయనకి గ్రడ్జ్ ఉంది, ఆ అమ్మాయి మీద, అమ్మాయి అంటే ఇష్టం ఉండదు ఆయనకి. కానీ ఏం చేస్తారంటే సపోర్ట్ చేస్తున్నట్టు ఇచ్చేసుకున్నట్టు ఇచ్చేసుకుంటూ వస్తారు. ఆ అమ్మాయి ఒకసారి సపోర్ట్ చేసింది కాబట్టి లాస్ట్లో రాము అని నువ్వు ఉంటే నీకెందుకు చేస్తాను, నేను రాముకే చేస్తాను, నీకెందుకు చేస్తానని ఆయన డైరెక్ట్గా చెప్పేశాడు. అది ఆయన గేమ్, ఆయన రాము అంటే ఇష్టము, అది అమ్మాయి ఎక్స్పెక్ట్ చేయడం కూడా వేస్ట్ అక్కడ. ఆ అమ్మాయి ఏమో మీరు చేస్తారా కదా ఇంకెప్పుడు చేస్తారంటే అవకాశం వచ్చినప్పుడు, ఆ అవకాశం దొరికినప్పుడు నేను చేస్తానని చెప్పేసి అంటారు. వాళ్ళిద్దరి మధ్య ఆ వాదన జరుగుతుంది.
ఇక్కడ నేను చేస్తానంటాం కోరుకోవడం అంత ఇండివిజువాలిటీ అసలు వేస్ట్. అది ఆ ఆడాలి.
అసలు అది అడగకూడదు, మీరు సపోర్ట్ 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 ప్రతి గేమ్ లో సపోర్టేనా?
అసలు ఆ పదాలే మాట్లాడకూడదు. ఇక నెక్స్ట్ వచ్చి చేస్తుంది ఇది మరీ దారుణం.
రా దివ్య చేస్తుంది. దివ్య అయితే నిజంగా మరీ దారుణంగా చేసింది అమ్మాయి.
దోశ లేట్ అయ్యిందని నామినేట్ చేసేవారితో రికార్డులోకి ఎక్కినట్టే మొత్తానికి.
ఆ చేసింది. అది లాస్ట్ దాకా కూడా నేను ఆ పాయింట్ మీద స్టిక్ అయ్యే ఉన్నాను. నాకు ఆ పాయింట్ కరెక్ట్ గానే అనిపించింది, నా ఆ పాయింట్ కరెక్ట్ గానే అనిపించింది. కానీ దానికన్నా ముందు ఆ అమ్మాయి నడుము విరిగిపోయేటట్టు టబ్ టాస్క్ లో అమ్మాయికి హెల్ప్ చేసింది ఎవరు అని అంటే అమ్మాయే చేసింది, అమ్మాయే సపోర్ట్ చేసింది. లాస్ట్ దాకా కూడా రీతు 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 అమ్మాయి ఏడుస్తుంటే వెళ్ళి ఓదార్చింది అమ్మాయి.
ఎవరైనా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారా రీతుని? కన్ఫర్మ్ గా నువ్వు అమ్మాయి చేస్తే
లేదు, ఇన్ఫ్లుయెన్స్ చేయలేదండి. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాల్ ఇవ్వడానికి వాళ్ళు వెళ్ళి అడిగారు, నువ్వు ఎవరిని నామినేట్ చేయాలనుకుంటున్నావు, నువ్వు ఎవరిని నామినేట్ చేయాలను కాదు, ఎవరిని నామినేట్ చేయాలి అని అనుకుంటున్నారు అడిగారు.
మరి అదే కదా, వాళ్ళు కూడా అదే కోరుకున్నారు కదా.
ఈ అమ్మాయి ఏం చెప్పింది, నాకు Bharani అను దివ్య ఉన్నారు అన్న విషయం ఈ అమ్మాయి చెప్పింది. కదా, ఓకే నీకు ఇస్తా బాల్ అయితే. అంటే వీళ్ళు నామినేట్ చేయాలనుకున్న వాళ్ళు వాళ్ళ దాంట్లో ఉంటేనే వాళ్ళ బాల్ ఇస్తున్నారు, లేకపోతే
అంటే ఇండైరెక్ట్ గా మనసులో అదే కాగల కార్యం గంధర్వులు పూర్తి చేసినట్టుగా వాళ్ళ మనసులో ఉంది కాబట్టి ఇస్తున్నారు.
ఇక డైరెక్ట్ గా మాధురి గారు తెలిసిందే కదా, మాధురి గారు గాను దివ్యాకి మామూలుగానే ఫస్ట్ వచ్చిన కాడి నుంచి టగ్ ఆఫ్ వార్ జరుగుతుంది కాబట్టి.
ఇక్కడ ఒకటి దివ్య అక్కడ ఆ పాయింట్ అనేది తప్పు. ఎందుకంటే రేపు పొద్దున నువ్వు ఆ ప్లేస్లో ఉన్నా కూడా నువ్వు కూడా ఖాళీలు. అదే ఫుడ్ మానిటర్ విషయము, మేబీ నువ్వు ఫుడ్ సరిగా చెయ్యట్లేదని చెప్పేసి నామినేట్ చేయడం పక్కన పెడితే అక్కడ నువ్వు వేరే వాళ్ళు ఉన్నా కూడా కాదు. అది ఎక్కడో కొంత దానికి ఉంటాయి, చాలా ఉడుకులు ఉంటాయి, చాలా కారణాలు ఉంటాయి.
అవును,
అది ఒక మనిషి మీద ఆధారపడలేదు అది, ఎందుకంటే చాలా మంది చుట్టుపక్కల ఉన్న జనాలు ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఆ పాయింట్ కాకుండా ఇంకో పాయింట్ చెప్పినట్టయితే బాగుంది. అఫ్ కోర్స్ మాధురి గారు దివ్య మీదకి వెళ్ళిపోతారు.
ఎవరు Bharani గారు వచ్చి డైరెక్ట్ గా అడుగుతారు అనమాట, బాల్ గురించి మాధురి అడిగితే మాధురి గారు డైరెక్ట్ చెప్పేస్తారు, నేనే మిమ్మల్ని నామినేట్ చేయాలనుకుంటుంటే మీకు ఎలా ఇస్తానండి నేను బాల్ వచ్చి ఎందుకంటే నన్ను ఎందుకంటే నామినేట్ చేసేది అని అంటే, ఏముందండి మీరు 24 గంటలు మీరు ప్రపంచం అంతా కూడా దివ్య దివ్య చుట్టే తిరుగుతుంది కదా, ఇంకెక్కడ మీరు మాట్లాడుతున్నారు, ఎక్కడ ఇది అవుతున్నారు అంటే ఇప్పుడు ఆ పాయింట్ మీద మీరు నామినేట్ చేస్తారంటే మీ ఇష్టం, నేను కాదనట్లేదు. ఒక అమ్మాయి వచ్చి నా దగ్గరికి అన్నా అని పిలిచి నన్ను ఇచ్చే నాతో మాట్లాడి నాకు సపోర్ట్ చేస్తే నేను ఏమని తీసుకోవాలి, నేను మాట్లాడకుండా వద్దమ్మా అని చెప్పాలా, లేకపోతే అమ్మాయి సపోర్ట్ చేయకుండా ఉండాలా, ఎలా ఉంటారు అలా? నేను అదే చేశాను.
ఇక్కడే నాకు పాయింట్ అర్థం కావట్లా. అందరూ వచ్చి Bharani దివ్య చుట్టూ తిరుగుతున్నాడు, దివ్య చుట్టూ తిరుగుతున్నాడు, దివ్య చుట్టూ తిరుగుతున్నారు. లేదు దివ్య Bharani కనెక్ట్ అయిందా, లేకపోతే Bharani దివ్య ఈయనేమంటాడు, నాకు అన్నాను పిలిచింది, నాకు కనెక్ట్ అయ్యింది, ఎమోషన్గా ఆడుతున్నావు అని చెప్తున్నారు. ప్లస్ ప్రతి ఒక్కరు మీరు వెళ్ళి అతనితో అమ్మాయితనం ఉంటున్నారు, అమ్మాయితో ఉంటున్నారు. ఇక్కడే చాలా ఎక్కువ ఎమోషనల్ గాను భయపడుతుంది దివ్య. ఎందుకంటే ఏం జరుగుతుంది అసలు బయట, నేను మొత్తం ఏదో సినారియో మార్చేసినట్టుగా, నేనే కావాలని Tanuja ను దూరం చేసినట్టుగా, Tanuja కూడా అలానే ఎమోషనల్గా అందరికీ చెప్పుకుంటుంది ఒక సీరియల్ లాగా, నేను ఒక ఇదిలాగా నేనేదో మీ ఆటను మొత్తాన్ని పాడు చేస్తున్నట్టుగా ఇలాంటి ఒక సినారియో అన్నది లోపల చాలా క్లియర్గా, అంటే బయట నుంచి చూసి వెళ్ళారు, లోపల కూడా చూస్తున్నారు కాబట్టి ఓ స్టేట్మెంట్ని చాలా ఈజీగా పాస్ చేస్తున్నారు.
సీరియల్ నేనన్నా విలన్ లాగా అలా నడుస్తుంది, అలా చెప్తుంది.
దీన్ని సరిగా డిఫెండ్ చేసుకునే క్రమంలో ఎక్కడో ముగ్గురు తడబడుతున్నారు, ముగ్గురు కరెక్ట్గా చెప్పలేకపోతున్నారు. అసలు ఎవరు Bharani చెప్పలేకపోతున్నాడు, దివ్య చెప్పలేకపోతుంది, Tanuja కూడా చెప్పలేకపోతుంది. సో బాండింగ్స్ అనేవి బాండింగ్ లానే ఉండాలి, ఆట ఆటలానే ఉండాలి. అదే ట్రై చేస్తున్నాడు Bharani. నేను ఎక్కడా కూడా ఇబ్బంది పడలేదు, నా ఆట నేను ఆడుతున్నాను, నేను నా ముందు కూడా సపోర్ట్ చేస్తున్నాను అంటే తనని తాను ఎక్స్ప్లోర్ చేసుకుంటున్నాడు. కానీ సో అవతల ఇద్దరిని బ్యాలెన్స్ చేయట్లా. Bharani చేసేది Bharani తన సెల్ఫ్ చూసుకుంటున్నాడు, తన గురించి చెప్పుకుంటున్నాడు. నాకు ఎవరైనా నచ్చితే నా అనుకుంటే షోల్డర్ ఇస్తాను, అలా నా ఆట ఇబ్బంది పెడతలేదు నేను అని తను చెప్పుకుంటున్నాడు, ఆడుతున్నాడు.
నేను ప్రతి గేమ్లో ఆడుతున్నాను, నేను ప్రతి గేమ్లో ఉంటున్నాను.
కానీ మిగతా ఇద్దరిని సపోర్ట్ చేయలా, మాటలో చెప్పట్లా.
అవును,
అర్థమైందా మీకు? Bharani మా అమ్మాయి నాకు ఇలా హెల్ప్ చేసింది, తనుకి ఇలా హెల్ప్ చేస్తుంది, సో మా ఇద్దరి మధ్య మా ముగ్గురు ఒక బాండింగ్ ఉందని తప్ప ఎవరి ఆట మేము ఆడుతున్నాము అనే ఒక విషయాన్ని చెప్పట్లా. ఆయన గురించి ఆయన చెప్పుకుంటున్నాడు. సేమ్ అట్లానే Tanuja కావచ్చు, Tanuja డిపెండ్ చేసుకుంటున్నా, అటుపక్క దివ్య డిపెండ్ చేసుకుంటున్నా, they are not exactly convey to the people.
అంటే ఇప్పుడు ఎలా చెప్తున్నారు, మా బాండింగ్ అలా కాదు, మా బాండింగ్ వల్ల ఎటువంటి ఆట ఇది లేదు అన్న దాని ఎక్స్ప్లెనేషన్ ఆపేసి, అదేంటి మాదే కనపడుతుందా, వేరే వాళ్ళది కనపడట్లేదా, వేరే వాళ్ళు ఉండట్లేదా, వేరే వాళ్ళు చేయట్లేదా అని చెప్పంటున్నారు.
అది కన్సర్న్.
నిజంగానే వేరే వాళ్ళు ఉన్నారు, కానీ మీది బయటకి ఎక్స్ప్లోర్ చేసి అయినట్టు వేరే వాళ్ళది అవ్వట్లేదు. ఇటు డెమోన్ది రీతుది అయ్యింది, దివ్య రాగానే అదే విషయం చెప్పింది, మిగతా వాళ్ళు కూడా చెప్పారు. ఫస్ట్ రమ్య కూడా అమ్మాయి డెమోని నామినేట్ అదే నీకు అసలు అర్థమవుతుందా, నీకు బ్రెయిన్ ఉంటుందా, నేను చెప్తుంది అర్థం ఉందా, ఆ అమ్మాయి ఇప్పుడు చెప్పొచ్చు, నేను అమ్మాయిని మా ఇచ్చేయచ్చు, కానీ నీకెందుకు చెప్తున్నాను, నీకేం మా నువ్వు కేవలం కండలతో ఆడదామని అనుకుంటున్నాను.
అసలు నాకు ఒక డౌట్, అసలు ఎందుకు చెప్తున్నారు వీళ్ళు, వీళ్ళ వల్ల స్ట్రాటజీ లేదంటావా? అంటే ఇంత ఈజీగా వెళ్ళిపోయి వాళ్ళు అలా ఉండి వీళ్ళకే లాభం కదా. ఇప్పుడు నిజంగా డెమన్ని విడదీసి ఏం సాధిస్తారు వీళ్ళు? డెమన్కి మంచిగా జరిగింది, అప్పుడు దీనివల్ల మీకే నష్టం కదా. వాళ్ళు అలా ఉంటే వాళ్ళిద్దరు వాళ్ళిద్దరు ఒక బ్యాడే అనుకుందాం, అది వాళ్ళిద్దరు సరిపోద్ది కదా. ఏమైనా స్ట్రాటజీతో చేస్తున్నారా, నిజంగానే లేదు హెల్ప్ చేయాలి డెమన్ కన్నా పాయింట్ ఆఫ్ వ్యూలో వెళ్తున్నారా? నీకేమనిపించింది అది?
అయితే ఏం లేదు, ప్రెసెంట్ అయితే అందరికీ ప్రతి ఒక్కళ్ళు కూడా సలహాలు ఇవ్వడంలో ఆయిషా కానీ, రమ్య కానీ, మాధురి గారు కూడా చెప్పడం కానీ, ఇంకా మిగతా నిఖిల్ అయితే నిఖిల్ ఆ అబ్బాయి గౌరవ్కి తెలియదు కాబట్టి కొద్ది కొద్దిగా ఉన్నారు.
నాకు అర్థమైంది ఏంటంటే WildCardEntries వాళ్ళు మంచి చేస్తున్నారని మనకి మాటల ద్వారా కనపడుతుంది. కానీ వాళ్ళ ఇన్సైడ్ స్ట్రాటజీ ఏంటంటే ఎవరైనా సరే హౌస్లోకి వెళ్ళిపోయిన తర్వాత కాంపిటీటర్స్ని చూసుకుంటారు, వాళ్ళకున్న కాంపిటీటర్స్కి ఆట పాడు చేయడానికి ట్రై చేస్తారు. ఇప్పుడు రీతు కంపల్సరీగా వీళ్ళిద్దరికి కాంపిటీటర్, Tanuja కన్ఫర్మ్గా వీళ్ళిద్దరికి కాంపిటీటర్, ఎవరికైనా సరే లేడీస్కి. కాబట్టి కన్ఫర్మ్ ఏం చేయాలి ఇప్పుడు, వాళ్ళకి చెక్ పెట్టాలి. వాళ్ళకి చెక్ పెట్టాలంటే వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళని దూరం పెట్టాలి. మరి వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎవరు? రీతు ఏం చేసినా కూడా సపోర్ట్ చేసేది ఎవరు?
డెమోన్
డెమన్. డెమన్ని పక్కకు నెట్టాలి. తనూజాని ఏం చేసి సపోర్ట్ చేసేది ఎవరు?
Bharani.
Bharani. సో వాళ్ళ మధ్య వెళ్ళాలి. ఇది సింపుల్ స్ట్రాటజీ. ఈ సింపుల్ స్ట్రాటజీకే కొంత మేము ఫేవర్ చేస్తున్నాము, హెల్ప్ చేస్తున్నాము అనే ఒక కన్సర్న్లో వెళ్ళింది. ఇది తప్పేం కాదు. WildCardEntries చేయాల్సిందే ఇది. అదే పని వాళ్ళు చేస్తున్నారు అక్కడ.
అలాగే Bharani గారు నేను కొడితే అదోలా ఉంటుందో దెబ్బ నాకు తెలియదంటే ఇప్పుడు కొడితే ఒక్కొక్కళ్ళు మామూలుగా అయితే చూసుకో రాము, అసలు అల్లాడిచ్చి పెడతా ఒక్కొక్కళ్ళు దిమ్మ తిరిగిపోవాలి వాళ్ళకి అని. అలాగే మీకు వీళ్ళకి అసలు అర్థం కావట్లా, ఏది నన్ను టార్గెట్ చేసిన వాళ్ళు నేను ఏమీ చెయ్యకుండానే వెళ్ళిపోతారు ఇక్కడి నుంచి. నిన్న కూడా మనం ఈ విషయం మాట్లాడుకున్నాము, ఇవాళ మన ఎపిసోడ్లో కూడా అదే డైలాగ్ పెట్టారు. నాకు ఎలా అంటే ఎక్కడ ఈయన గురించి ఇప్పుడు మీరు ఎగ్జాంపుల్ నామినేషన్స్లో చూశారు కదా, నామినేషన్ చేస్తున్నారు వాళ్ళు ముగ్గురు ఆడో చూసారు ఎట్లా ఆడారో, ఎట్లా ఇచ్చేసుకున్నారో, ఎట్లా టగ్గా వారు ఆడారో, వాళ్ళు మామూలుగా ఇది లేదు అది లేదు ఇది అసలు వాళ్ళని మామూలుగా. తర్వాత అమ్మాయి లేచి అమ్మాయి మాట్లాడి అమ్మాయి లేస్తే సూపర్ అసలు మామూలుగా కాదు అలా కాదు ఇలా కాదు అని క్లాప్స్ కొట్టి నా ఫుల్ సపోర్ట్ నీకు, నేను నీ పాయింట్కి నేను అగ్రీ చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల నాకు ఏమవుతుందంటే ఆయన చేసేవన్నీ కూడా వాళ్ళు వాళ్ళని మంచిగా చేసుకోవాలి, వాళ్ళని కూడా ఆయన వైపు తిప్పుకోవాలని చేస్తున్నారు అన్నట్టే అనిపిస్తుంది నాకు. ఇవాళ మార్నింగ్ నుంచి నేను లైవ్ చూస్తుంటే ఆయన కూర్చున్న ప్రతి చోట కూడా వేరే వాళ్ళ గురించి ఎక్కిస్తున్నారు, వేరే వాళ్ళ గురించి చెప్పడము, అలాగే వైల్డ్ కార్డ్స్ని పొగడటము, వీళ్ళ మళ్ళీ హక్ చేసుకోవడం, వాళ్ళని పొగుడుతూ ఉండటము, ఇవన్నీ నాకు ఎందుకో ఎక్కడో ఏదో తేడాగానే కొడుతుంది తప్ప ఇది ఎక్కడో కూడా ఒక చోట కూడా పాజిటివ్గా అనిపించట్లా.
ఇవి ఆయనలోనే కాదు, మొత్తం అందరూ హౌస్ మేట్స్ అందరిలో వచ్చేసింది అది. ఇప్పుడు Tanuja వెళ్ళి మాధురికి దగ్గర అవ్వడం కానీ, immanuel వెళ్ళి ఆయేషాతోనో ప్రియాతోనో ఒక ప్రియాతో వెళ్ళేసి అక్కడ ఒక చిన్న immanuel కూడా ఒక చిన్న కామెడీ జనరేయడం కానీ, ఆయేషాను రమ్య వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి కొంత immanuel కూడా వెళ్ళి అక్కడ ఉండటం కానీ, అలానే రీతు కూడా వచ్చేసి కొంత వీళ్ళందరిలో ఒక చిన్న యూనిటీ పోయింది.
నేను Tanuja గురించి కూడా ఒక మాట చెప్పాలి. నేను ప్రియా ఎవరు వీళ్ళతో
పోయి ఏం చేస్తున్నారంటే వాళ్ళలోకి వెళ్తున్నారు. ఇండైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్తానికి ఒక రీజన్ ఉంది. నెంబర్ 1, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకోవడానికి, ప్లస్ కొంత వాళ్ళ దగ్గర నుంచి వచ్చే పవర్స్ కావని, వాళ్ళ దగ్గర నుంచి వచ్చే ఒక అటాక్ ఉంటుంది అనమాట. ఆ అటాక్ని తగ్గించుకోవడానికి వీళ్ళు ఇక్కడ ఏం చేస్తున్నారంటే చిన్న, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ సంజనా గారు కూడా మాధురి గారి దగ్గరికి వెళ్ళేసి ఒక మాట అంటారు, ఏమని, మీరు కనెక్ట్ అయితే కనుక నాకు బెస్ట్ ఫ్రెండ్ అవ్వండి అని. సేమ్ ఇట్లాగా వీళ్ళందరూ తలా తలా దిక్కు అయిపోయారు ప్రస్తుతానికి అనమాట. ఇప్పుడు సంజనా గారు వెంటనే Tanuja కూడా క్లియర్గా ఎందుకు మాధురి గారికి కిచెన్లో కలిసింది.
కిచెన్లో కలవటం అంటే స్టార్టింగ్ నేను ఆమె చూడంగానే భయం వేసి నా పేరేంది నిజం చెప్పు అది ఇది అనగానే ఆమెకి ఎలాగైనా కనెక్ట్ అవ్వాలన్న ఆలోచన కిచెన్లో కనెక్ట్ అయ్యారు, ఓకే కాదనట్లేదు. కానీ ఇక్కడ Tanuja రెండు రకాలుగా మాట్లాడింది. అక్కడ అమ్మాయి వాళ్ళ అమ్మ నన్ను మమ్మీ అని పిలువ, నేను మా అమ్మలాగే చూసుకోలే, పెద్దమ్మ ఏదో చెప్పారు, ఓకే.
కానీ ఇక్కడ Bharani గా ఆమె నన్ను మమ్మీ అని పిలవమన్నారు, ఇలా ఉండమన్నారు, వామ్మో మీకో దండం మీ బాండింగ్స్కో దండం, ఇప్పుడున్న బాండింగ్కి నేను తలకాయ నొప్పి వస్తుంది, నా వల్ల కావట్లేదు అని చెప్పాను అని Bharani గారితో దివ్యతో వచ్చి తను చెప్తుంది. కానీ మళ్ళీ అక్కడికి వెళ్ళి ఏం చేస్తుంది, వాళ్ళ ఆమె దగ్గరికి వెళ్ళి ఆ పక్కలోకి వెళ్ళి పడుకొని వాటేసుకొని, మరి అవన్నీ చెప్పినప్పుడు ఇవన్నీ అవసరం లేదు కదా.
ఈ కామన్ థింగ్స్ మనిషిదే.
అది చూసేవాళ్ళు ఇప్పుడు ఈ 2 days అంత బీభత్సమైన క్లోజ్ అయిపోయి అంత బీభత్సమైన ఇది జరిగింది అని అంటే ఎవరు నమ్మరు కదా, ఎవరికి వాళ్ళు గేమే కదా అది.
అంటే ఇప్పుడు కన్ఫర్మ్గా ఏంటంటే వచ్చిన వాళ్ళకి వీళ్ళ సపోర్ట్ కావాలి, అలానే లోపల ఉన్న వాళ్ళ సపోర్టు వీళ్ళకి కావాలి. ఇప్పుడు బయట నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే ఒక వారం ఉంటుంది, ఇది మహా అయితే ఒక అడ్వాంటేజ్. ఈ వారం పోతే కంపల్సరీ వీళ్ళ సపోర్ట్ వాళ్ళకి కావాల్సిందే, ఇంక వేరే సందేహం లేదు దాంట్లో. ఇంకోటి ఏంది, బయట నుంచి వచ్చారు కాబట్టి ఒక్కొక్కరు ఒక అభిప్రాయం ఉంటుంది, అలా అని చెప్పేసి ఆ ఒక్కరినే పట్టుకున్నా కూడా కష్టమే, మళ్ళీ అందరితోనూ కలిసిమెలిసి ఉండాల్సిందే, వేరే దారి లేదు వీళ్ళకి. ఇదే పనిని చాలా జాగ్రత్తగా చేయాలన్నమాట. ఇదేమంటారంటే అవసరం కొద్దీ ఏర్పాటు చేసుకున్న బంధాలే ఇవన్నీ.
బంధాలు అంతే.
అది అంతే, ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకోవడానికి చేతులు కట్టుకొని ముందు చేతులు పట్టుకుని ముందుకు వెళ్తామే ఇది.
నిన్న మార్నింగ్ నిన్న సాయంత్రం దాకా Bharani సార్ Bharani సార్ అనే పిలిచింది అమ్మాయి. మళ్ళీ ఇవాళ నుంచి మళ్ళీ నాన్న అని పిలవడం మళ్ళీ స్టార్ట్ చేశారు. ఇదేందో నాకు అర్థం కాదు, విచిత్ర విచిత్రంగా ఉన్నా.
అదే పాపం ముందులే, మనం ఏ మాటకి ఆ మాట చెప్పుకోవాలి, ఎన్ని మాటలు చెప్పుకున్నా వాళ్ళిద్దరి మధ్య బాండింగ్ అయితే ఉన్నది, నో డౌట్.
సరే, తర్వాత గౌరవ్ తీసుకొని వెళ్ళి సంజనాకి ఇస్తారు. సంజన రాము చేయగానే అబ్బా ఈమెంటి రాము చేసిందని చెప్పి తలగా పట్టుకున్నాడు గౌరవ్. ఎందుకనంటే గౌరవ్కి బాగా కనెక్ట్ అయిన వ్యక్తుల్లో ఒక వ్యక్తి రాము అనమాట. ఎందుకంటే వాళ్ళిద్దరూ ఇల్లు ఉడిచేటప్పుడు బాగా కనెక్ట్ అయ్యారనమాట.
అసలు ఆయన ఏం మాత్రం ఓన్లీ బాల్ పట్టుకోవడానికి వచ్చినారు.
అసలు మామూలుగా లాక్కొని పీక్కొని నేను గేమ్ ఆడాలి అంతే, నేను గేమ్ ఆడేస్తాను అంతే, అక్కడ ఏం జరిగితే ఏందో నాకు సంబంధం లేదు. నాకు ఈ అబ్బాయి చూస్తే ఎవరు గుర్తొచ్చారంటే ఆ సీజన్లో యావరు గుర్తొచ్చాడు. యావరు ఎలా ఆడేవాడో అలా ఈ అబ్బాయి చూస్తే అలా అనిపించారు అనమాట. తర్వాత సంజన గారు రాముడు చేసిన ప్రతి పాయింట్ కూడా నిజంగానే ఆ అబ్బాయికి ఆమె కలిగిన బాధ, ఆమెకు కలిగిన ఇదే ఆ అమ్మాయి ఆయన నామినేట్ చేశారు. అలాగే Bharani గారికి కూడా సేమ్, నేను ఫస్ట్ టైం నేను నామినేట్ చేయాలనుకున్నా, నా వల్ల కావట్లేదు, మీరు సాక్రిఫైస్ చేశారు అని చెప్పి తర్వాత ఒక్కసారి లెగవటం లెగవటం ఫుల్ రేస్తో లెగుస్తారు Bharani గారు, ఫుల్ ఆపుకోరు ఆపుకోరు. కానీ ఇదే విషయం ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ప్రతి ఒక్కళ్ళ దగ్గరికి వెళ్ళి Bharani గారు ఇదే విషయాన్ని కన్వే చేస్తూనే ఉన్నారు. దాని గురించి మళ్ళీ ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం మనం. తర్వాత హ్యుమానిటీ గురించి మాట్లాడారు కదా అని కూడా అన్నారు కదా ఆయన. హ్యుమానిటీ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి నా హ్యుమానిటీ కాబట్టే నేను ఆ బాక్స్ ఇచ్చి మిమ్మల్ని తీశాను. అదే హ్యుమానిటీ గురించి మాట్లాడుతున్నారంటే తాజాకి ఆ లాకర్ గురించి మాట్లాడి నేను ఇచ్చాను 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 అని చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అందరి ముందే మీరు తీసుకెళ్ళి ఇచ్చారు, అందరూ చూశారు మీరు ఇచ్చింది, మీరు సాక్రిఫైస్ ఇచ్చింది. మీరు చెప్పుకోవడం వల్ల ఏమవుతుందంటే ఆ సాక్రిఫైస్ కూడా ఒక వాల్యూ లేకుండా పోతుందేమో అని అనిపించింది నాకైతే. తర్వాత ఆయిషాకి ఆయిషా బాల్ ఇస్తారు కదా, మళ్ళీ గౌరవ్ తీసుకుంటే మళ్ళీ బాల్ తెస్తే సుమన్ శెట్టికి తీసుకెళ్ళి ఇస్తారు అనమాట. సుమన్ శెట్టికి తీసుకెళ్తే ఫస్ట్ Tanuja ని అలాగే సంజనాని. Tanuja కి చెప్పిన పాయింట్ ఏదో, నువ్వు నన్ను తీసుకునేటప్పుడు అలా అన్నావు, నన్ను ఇలా అన్నావు, ఏం లేదు, ఇదంతా కూడా సుమన్ గారిని Tanuja నామినేట్ చేసింది కాబట్టి రివెంజ్ నామినేషన్ అది.
రివెంజ్ ఎందుకంటే ఆ రోజు చాలా డిస్కషన్ జరిగింది. సుమన్
సంజన గారు నామినేట్ చేయడానికి మీరు గొడవ ఆడుకుంటుంటే మీరు ఎందుకు నవ్వుతారు, మీరు ఎందుకు ఆపాలి కానీ మీరు ఎందుకు నవ్వుతారు అంటే నాకు నవ్వు వస్తుంది. నిన్న గొడవ చేసేటప్పుడు కూడా ఎవరు రీతు కూడా నవ్విద్దా ఆ మాటకి ఏ మాట కావాలి, రీతు అని అమ్మాయి ఇద్దరు కలిసి పక్కకి నవ్వుకుంటూ ఉంటారు. నాకు నవ్వు వస్తుందండి కొట్టుకుంటుంటే అని చెప్పేసి అంటారు. ఆ నవ్వు మాకండి అని చెప్పేసి దాని మీద. తర్వాత ఈ అమ్మాయి వచ్చేసి ఎవరు ఆయిషా వచ్చేసి వాళ్ళిద్దరిని ఒకళ్ళని చేయమంటే Tanuja చేసి చెప్పాలి.
నామినేషన్ ఏమో సుమంది, కొట్టుకుందేమో Tanuja ఆయేష.
ఆయిషా
ఆయేష పనిలో పని మంచి డైలాగ్స్ కొట్టేసింది, సూపర్ డైలాగ్ కొట్టింది.
స్టార్ మాలో చాలా సీరియల్స్ బాగా హిట్ అవుట్ జరుగుతున్నాయి, ఇక్కడ సీరియల్ చేయాల్సిన అవసరం లేదు అని చెప్పేసి అనేది అవసరం లేదు. ఏదైనా అన్నామనుకో, ఇప్పుడు ఇది చెప్పామనుకో, నేను ఇక్కడ చేస్తున్నాను, నేను ఎక్కడ చదువుతున్నా, నేను ఎక్కడ చదువుతున్నా, వెళ్ళి మూల అక్కడ పక్కకి వెళ్ళి ఏడుస్తావు, లేదంటే గొడవ పడతావు, ఇదే నీకు చేత అయింది అని చెప్పేసి అమ్మాయి నువ్వే నా టార్గెట్, నేను హౌస్లో వచ్చినప్పుడు అనుకున్నాను నువ్వే నా టార్గెట్, నీ మీద అంటే అది చెప్పు ముందు, నేను టార్గెట్ అని చెప్పి నేను నాకే నామినేట్ చేయాలనుకున్నావు కాబట్టి ఆ విషయం చెప్పు ముందు అని చెప్పేసి Tanuja ఆ పాయింట్ని కూడా గట్టిగానే పట్టుకుంటుంది. తర్వాత కళ్యాణ్ నామినేట్ చేస్తుంది రాముని. సేమ్ బెలూన్ టాస్క్ లో ఈ అబ్బాయి ఉద్దేశం ఏంటంటే వీళ్ళందరూ తప్పు చేశారు, కానీ రాము చెప్పిన విధానం ఏంటంటే మేము అందరూ తప్పు చేసాం ఒప్పుకుంటున్నాం, నువ్వు కూడా తప్పు చేసావని ఒప్పుకోవు ఎందుకు అని అంటాడు. ఎందుకంటే రాము అక్కడ చెప్పిన మాట వాస్తవమే, రాము అలా చేయకూడదు అని చెప్పాడు, కానీ ఆ ఆటని ఆపల, అది రాము చేసిన తప్పు. కానీ ఆయన అబ్బాయి స్టాండ్ తీసుకున్నాడు, ఆ అబ్బాయి మాటను ఎవరు లెక్క చేయరు. స్టాండ్ తీసుకుని మీరు ఆపేసేయండి, ఇలా కాదు, ఇలా ఇది కాదు ఆట అని ఆపేసి గెరగే మాట, అది ఇంకో రకంగా ఉండేదేమో అనిపించింది ఆ ఆట. ఆ విషయంలో రాముని నామినేట్ చేస్తారు. తర్వాత immanuel వచ్చేది క్లాప్స్ కొడతారు కదా, ఆ మాట చెప్పగానే సీజన్ అంతా కూడా నడుస్తుంది, ఒక బాయ్ ఫ్రెండ్ ఉన్న ఒక నాన్న బాండింగ్ పెడతాను కానీ immanuel వచ్చి క్లాప్స్ కొట్టి తనని అసలు భలే చెప్పి అసలు ఆ పాయింట్ చెప్పగానే అసలు మామూలుగా ఇది అనిపించలేదు అని చెప్పేసి ఆయిష ఇదే కొద్ది కొద్ది గొప్ప లైవ్లో కూడా చాలా డిస్కషన్ ఆయిషతో నడుస్తుంది కాబట్టి కొద్దిగా వాళ్ళకి అనిపిస్తుంది అనమాట. సో అది మీరే నాకు బెస్ట్ ఫ్రెండ్గా ఉండాలని కోరుకుంటున్నాను అని చెప్పేసి సంజనా గారు మాధుని రిక్వెస్ట్ చేసి అడుగుతున్నారు. కానీ ఇక్కడ వీళ్ళిద్దరి గురించి కూడా ఏంటంటే ఏంటి ఇప్పుడు ఆయుష చెప్పిన పాయింట్స్ కరెక్టేనా అని చెప్పేసి మాధురి గారు వచ్చి సంజన అడుగుతారు, కరెక్టే అని చెప్పేసి అంటున్నారు. మరి తను డిఫెండ్ చేసుకుంది కదా Tanuja, తను చెప్పింది ఏంటి, తను చెప్పింది కరెక్టేనా అని అంటే లేదు ఆమె ఇది క్యారెక్టర్లో ఉంది, క్యారెక్టర్గా ఇచ్చేస్తుంది, సీరియల్ యాక్టింగ్ చేసినట్టు క్యారెక్టర్లోనే ఉంది అని అంటే, లేదు అమ్మాయి కొంచెం జెన్యున్గానే కనిపిస్తుంది అని చెప్పేసి మాధురి చెప్పంగానే, లేదు లేదు మీరు చూసారు ఇట్లా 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 అని చెప్పేసి చబ్బీ బబ్బీగా తిరగటము, చబ్బీ బబ్బీగా మాట్లాడటం, ఇదంతా కూడా యాక్టింగే, నాకు తెలిసి నేను ఒక యాక్టర్గా నాకు అర్థమవుతుంది ఆమె ఏం మాట్లాడుతుంది ఏం చేస్తుంది అన్న విషయము, కాబట్టి ఆమె ఇదే చేస్తుంది అని చెప్పి. కానీ అదేంటంటే ఆ 2-3 టైమ్సే మాధవి గారు చెప్పేటప్పుడు ఈమె ఇలా ఆ మాధురి గారు అడిగితే అప్పుడు సంజన గారు చెప్తారనమాట, ఇలా ఇలా ఉంటుంది, ఇలా ఇలా ఇచ్చేస్తుంది అని చెప్పేసి. అంతేకాని సంజన గారు వెళ్ళి అమ్మాయి మీద ఎక్కించడం, అమ్మాయి మాట మాత్రం చెయ్యరు. ఇది జరిగింది వాళ్ళ ఎపిసోడ్లో, లైవ్లో కూడా చాలా జరిగింది, దాని గురించి కూడా నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కావాల్సిన వాళ్ళకి కావాల్సినంత కంటెంట్ ఇస్తున్నారు. మా చెవులు పోయి నేను టీవీ దగ్గరికి వెళ్ళి సౌండ్ పెద్దది పెంచినా వినపడకపోతే చెవు దగ్గర పెట్టి వీళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ మైక్లు సరిగ్గా వినపడి సావట్లా, వాళ్ళు ఏం మాట్లాడుకున్నారు అర్థం కావట్లా. ఒకళ్ళు కూర్చున్నారంటే గంట దాకా మాట్లాడతారు, అది రాసుకోలేక రాసుకోలేక చచ్చిపోతాం పొద్దు నుంచి. ఇదే జరుగుతుంది. దాని గురించి కూడా మాట్లాడుకుందాం. బాయ్.